నమస్తే, welcome to Bhaarath Spice Channel. నేను ఇవాళ మీకోసం కొన్ని టిప్స్ అనేవి తీసుకొచ్చేసానండి. ఆడవాళ్ళందరికీ చాలా ఉపయోగపడతాయి. మనం ఇంట్లో ఊరగాయలు పెట్టుకునేటప్పుడు కానీ, ఇంకేదన్నా రాగులు ఉన్నప్పుడు కానీ, జొన్నలు ఉన్నప్పుడు కానీ, సజ్జలు ఉన్నప్పుడు కానీ ఎలా శుభ్రం చేసుకోవాలో తెలియదు అన్నమాట. వాటిల్లో ఉండే రాళ్ళు, ఇసుక తీయడానికి ఇలా పాతకాలంలో చేసేటట్టుగా చూపిస్తానండి. కొన్ని మేమే కాదు, అలాగే చాలామంది చేస్తూ ఉంటారండి మా ఊళ్ళో ఈ విధంగా. ఆవాలైతే మనం ఊరగాయలు పెట్టుకునేటప్పుడు ఎక్కువ ఉంటాయి కదా, ఆ టైంలో శుభ్రం చేయడం తెలియకపోతే మాత్రం రాళ్ళు రప్పలు అలాగే ఉండిపోతాయి అన్నమాట. ఇసుక ఇసుక తగులుతూ ఉంటుంది. ఈ విధంగా కొంచెం కొంచెంగా ఆవాలు కానీ, రాగులు కానీ, జొన్నలు కానీ ఏవైనా సరే ఇలా ఒక ప్లేట్లో పోసేసుకొని ఇలా వేటవాలుగా పెట్టుకోవాలండి. మనము ఏటవాలుగా పెట్టుకున్నారంటే కొంచెం కొంచెం ఇలా ఇలా జారు విడుస్తూ ఉన్నారంటే కిందకు వచ్చేస్తాయి అన్నమాట. పైనంతా ఇసుక అనేది మిగిలిపోతుంది. కింద ఉంటే మళ్ళీ పక్కన ఒక దగ్గర తీసి పెట్టేసుకోవాలండి. చూడండి, ఆ విధంగా ఇట్లా అంటూ ఉంటే కిందకు వస్తూ ఉంటాయి అన్నమాట. చూడండి, ఆ విధంగా కొంచెం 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 అలా అంటూ ఉన్నారంటే మంచివన్నీ కిందకు వచ్చేస్తాయి అన్నమాట. అట్లా ఏట్ల వాళ్ళగా పెట్టుకోవాలండి మీరు. చూడండి ఏ విధంగా అంటున్నామో వీడియోలో చూపించినట్టుగా ఆ విధంగా అన్నారంటే కిందకు వచ్చేస్తాయి. మంచివన్నీ కిందకు వచ్చేస్తాయి. ఇసుక మాత్రం అలాగే ఉంటుందన్నమాట. పైన కొంచెం రఫ్గా ఉంటుంది కదా ఇసుక, అందుకే అలాగే పైన నిలబడిపోతుంది. ఈ విధంగా శుభ్రం చేసుకోవాలండి. జొన్నలైనా సరే, ఆవాలైనా సరే, ఏ రాగులైనా సరే ఏవైనా అంతేనన్నమాట. ఈ విధంగా చేసుకోవాలి. ఆ విధంగా తీసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ మీకు డౌట్ ఉంటే రెండోసారి కూడా ఆ విధంగా చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ ఎక్కువ వేయకూడదండి, ఒక దోసెడు వేసుకుంటూ చేసుకోవాలన్నమాట. కొంచెం కొంచెంగా చూడండి ఇసుక ఎలా ఉందో అక్కడ ఇసుక అట్లా రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళు అలా ఉంటాయి. అవన్నీ తీసుకుని పక్కన పడేసుకోవాలన్నమాట. మరి మీకు ఇంకా డౌట్ ఉంటే కనుక రెండు మూడు సార్లు అలా చేసుకుంటే సరిపోతుంది, ఫాస్ట్గానే అయిపోతుందండి. ఏటవాలుగా మాత్రం పెట్టుకోవాలన్నమాట మనం. ఆ విధంగా చూడండి రాళ్ళు ఉన్నాయి, తీసేసుకోవాలండి మనము. మేమైతే ఎప్పుడు ఇలానే చేస్తామండి. మేము ఊరగాయలు పెట్టుకునేటప్పుడైతే ఆవాలు కానీ ఇట్లా ఉంటాయి కదా ఎక్కువ ఉన్నప్పుడు మెంతులైనా ఆవాలైనా ఇలాగే శుభ్రం చేసుకుంటాం అన్నమాట. రాగులు కూడా ఇలానే చేసుకుంటామండి. మేము పిండి పట్టించుకునే ముందుగా శుభ్రంగా ఈ విధంగా చేసుకుంటామండి. ఏటవాలుగా పెట్టేసుకుని ప్లేటే కాదు చపాతీ పీట ఉన్నా కూడా ఆ విధంగా పెట్టుకుని చేసుకుంటూ ఉండొచ్చు అనమాట. కాకపోతే అంచులు ఉంటే బాగుంటుంది. అంచులు కనుక ఉన్నాయంటే కిందకే పడిపోకుండా ఉంటాయన్నమాట. రాళ్ళన్నీ తీసేసుకోవచ్చు ఈజీగా. చాలా ఈజీగా అయిపోతుందండి ఈ ప్రాసెస్ అయితే. మేము ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో చేసుకుంటున్నామండి ఈ విధంగా. మేము మా ఊళ్ళో వాళ్ళంతా ఇట్లానే చేస్తాము. ఇకపోతే ఇంకో చిట్కా వచ్చేసి ఉప్మా రవ్వ అండి. తెచ్చి తేగానే వెంటనే పురుగు పట్టేస్తుందండి. ఆ ఉప్మా రవ్వ పురుగు పట్టకుండా ఉండాలంటే కొంచెం కొంచెంగా మనం ఒకేసారి ఒక కేజీ ఉంటే కనుక అరకిలో అరకిలో లెక్కన బాండట్లో వేసేసుకొని నూనెకైనా వేం వేయద్దు, ఆ సిమ్లో పెట్టుకొని స్టవ్ అనేది ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓవర్గా ఫ్రై చేయకూడదు, కలర్ అంతా మారిపోయి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉప్మా రవ్వ అనేది ఫ్రై చేయకూడదండి. ఒక ఐదు ఆరు నిమిషాలకి మంచి స్మెల్ వస్తుంది కదా, సిమ్ టు మీడియం పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకుని ఒక పక్కన ప్లేట్లో పెట్టేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మనం డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. పురుగే పట్టదండి అసలు. అలాగే మనకి వేరుశనగ పప్పులు అండి, వేరుశనగ పప్పులు అయినా కూడా అంతే, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేస్తే ఫ్రై అవ్వడానికి కూడా కష్టం అనమాట. వెంటనే పురుగు పట్టేస్తుంది వేరుశనగ పప్పులు కూడా, చాలా త్వరగా పట్టేస్తాయండి, తెల్ల పురుగు పట్టేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఇట్లాగే బాండట్లో మనము దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా మరి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. పైన పొట్టు అనేది లైట్ లైట్గా ఇట్లా ఊడిపోతున్నట్టుగా క్రాక్స్ వస్తాయన్నమాట. ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాల పాటు సిమ్లోనే ఉంచుకుని బాగా ఫ్రై చేసుకొని పక్కన ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఆ విధంగా కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. వేడి మీద చల్ల ఎప్పుడు కూడా స్టోర్ చేసుకోకూడదు. ఇలాగే పెసరపప్పు అయినా అంతే అండి. పెసరపప్పు కూడా త్వరగా పురుగు పట్టేస్తుంది అనమాట. మనం తీసుకురాగానే పెసరపప్పు అనేది దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. పెసరపప్పు కూడా కొంచెం కొంచెంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా రెండు మూడు సార్లుగా ఫ్రై చేసుకొని మనం పక్కన స్టోర్ చేసుకున్నామంటే పూర్తిగా చల్లారిపోవాలండి. ఏదైనా సరే పల్లీలైనా పెసరపప్పు అయినా ఉప్మా రవ్వ అయినా సరే దోరగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. లైట్గా స్మెల్ వచ్చేటప్పుడు పక్కకి తీసుకొని మనం ఇంకా స్టవ్ ఆపేసి పక్కకు పెట్టేసుకోవాలండి. అసలు పురుగే పట్టదండి ఈ విధంగా ప్రాసెస్లో మనం అన్నీ ఫ్రై చేసుకున్నామంటే. అలానే ఆయిల్ వేసి ఫ్రై చేయడం కాదండి. ఇవండి టిప్స్ అండి. మీ అందరికీ నచ్చాయా? Thank you.